హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ 2025లో వచ్చినటువంటి సైన్స్ అండ్ సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. డిసెంబర్ 13 షిఫ్ట్ 1లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి ఈవీఎస్ పేపర్ అండి ఇది. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని వాక్యం ఏది? ఇందులో సరికాని వాక్యం ఆప్షన్ 4, వెండి మరియు రాగి లాంటి లోహాలు అధమ ఉష్ణవాహకాలు అనేది సరికాదు. క్షారలోహాలను కత్తితో కోయగలము. అయోడిన్ అనేది ఒక అలోహం, కానీ ఇది ద్యుతిని కలిగి ఉంటుంది. నెక్స్ట్, పాదరసం తప్ప మిగిలిన లోహాలు గది ఉష్ణోగ్రత వద్ద ఘనస్థితిలో ఉంటాయి. వెండి మరియు రాగి లోహాలు అనేవి అధమ ఉష్ణవాహకాలు కావు, ఇవి ఉష్ణవాహకాలు. ఇవి తమ గుండా ఉష్ణాన్ని ప్రసరింపచేస్తాయి. నెక్స్ట్ వన్, పెరిస్కోపు తయారీ నందు ఉపయోగించే దర్పణాలు. పెరిస్కోపు తయారీలో ఉపయోగించేటువంటి దర్పణాలు ఆప్షన్ 3, రెండు సమతల దర్పణాలు. నెక్స్ట్ వన్, ఈ విధానంలో ఉష్ణ ప్రసారానికి ఎలాంటి యానకం అవసరం లేదు. ఆన్సర్ ఆప్షన్ 2, వికిరణం. వికిరణం విధానంలో ఉష్ణ ప్రసారానికి ఎలాంటి యానకం అనేది అవసరం లేదు. నెక్స్ట్ వన్, పీడనానికి నిర్వచనం. పీడనానికి నిర్వచనం ఆప్షన్ 1, ప్రమాణ వైశాల్యంపై ప్రయోగింపబడిన బలం. పీడనానికి ఫార్ములా బలం బై వైశాల్యం. సో ఈ విధంగా ఫార్ములాలు గుర్తున్నప్పుడు కూడా మనము నిర్వచనాలను ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. ప్రమాణ వైశాల్యంపై ప్రయోగించబడినటువంటి బలాన్ని పీడనం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలలో ఏ శిలాజ ఇంధనం మండించడం వల్ల సల్ఫర్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1, బొగ్గు. బొగ్గు మండించడం వలన సల్ఫర్ డయాక్సైడ్ అనేది ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అనుకూలనానికి సంబంధించిన లక్షణం కానిది. అనుకూలనానికి సంబంధించిన లక్షణం కానిది ఆప్షన్ 4, దీనికి ఆవాసాలతో దగ్గరి సంబంధం ఉండదు అనేది అనుకూలనానికి సంబంధించిన లక్షణం కాదు.
నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను చదివి సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ సరైనవి బి మరియు సి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3, విత్తనాలు నాటకముందే నేలకు సేంద్రియ ఎరువు చేర్చాలి. విత్తనాలు నాటునప్పుడు విత్తనాల మధ్య నిర్దిష్టమైన దూరాన్ని పాటించాలి. నెక్స్ట్ వన్, ఒక ఉపాధ్యాయుడు ద్రాక్షను ఎక్కువ చక్కెరను కరిగించిన నీరు గల పాత్రలో ఉంచాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ద్రాక్ష. ఆన్సర్ ఆప్షన్ 2, ముడుచుకొని చిన్నగా మారుతుంది, ఎందుకంటే అది అధిక గాఢత కలిగిన ద్రావణం. నెక్స్ట్ వన్, ప్రయోగ నిర్వహణ కోసం ఒక విద్యార్థికి ఈ క్రింది పరికరాలు ఇచ్చారు. వీటితో ఆ విద్యార్థి చేయగలిగే ప్రయోగాలు ఏవి? ఇక్కడ ఇచ్చినటువంటి పరికరాలు గాజు బీకరు, పరీక్షణాళిక, బంగాళాదుంప, ఆల్కహాలు, పాలు, కాపర్ సల్ఫేట్, కాస్టిక్ సోడా, నీరు, అయోడిన్ ద్రావణం. సో ఇక్కడ ఇచ్చినటువంటి పరికరాలతో ఆహారంలో కార్బోహైడ్రేట్ని గుర్తించవచ్చు. నెక్స్ట్ ఆహారంలో ప్రోటీన్లను గుర్తించే ప్రయోగం చేయవచ్చు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, లైకెన్లకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. లైకెన్లకు సంబంధించి సరైన వాక్యం ఆప్షన్ 2, శిలీంధ్రం ఆవాసాన్ని నీటిని అందించుట, శైవలం ఆహారాన్ని తయారు చేయుట. లైకెన్లలో శిలీంధ్రం మరియు శైవలాలు అనేవి సహజీవనం చేస్తాయి. ఇక్కడ శిలీంధ్రం అనేది శైవలానికి ఆవాసాన్ని, నీటిని అందిస్తే, శైవలాలు అనేవి శిలీంధ్రాలకి ఆహారాన్ని అందిస్తాయి. నెక్స్ట్ వన్, డాలీ అనే క్లోన్ చేయబడిన గొర్రె ఆడ ఫిన్ డార్సెట్ గొర్రె యొక్క ఈ భాగం నుండి క్లోనింగ్ చేయబడింది. ఆన్సర్ ఆప్షన్ 3, క్షీరగ్రంథి కణం. నెక్స్ట్ వన్, 1970లలో ప్రజలు అడవుల వినాశనాన్ని అడ్డుకుంటూ చేసిన ఉద్యమాన్ని చిప్కో ఉద్యమం అని పిలవడానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2, ప్రజలు చెట్లను హత్తుకుంటూ వాటి నరికివేతను అడ్డుకొనుట.
నెక్స్ట్ వన్, కింద పేర్కొనబడిన వాటిలో గ్రహాల పరిమాణం ఆధారంగా వాటి సరి అయిన అవరోహణ క్రమం. అవరోహణ క్రమం అంటే పెద్ద గ్రహం నుంచి చిన్న గ్రహానికి అమర్చుకుంటూ వెళ్ళాలి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 శని, ఇంద్రుడు, వరుణుడు, భూమి. నెక్స్ట్ వన్, మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టను ఏమని పిలుస్తారు? Answer option 4 mulching. Next one, సరైన జతను గుర్తించుము. ఇందులో సరైన జత ఆప్షన్ 4 వరరుచి, భాషా కోవిదుడు. నెక్స్ట్ వన్, రెండవ తరైన్ యుద్ధానికి సంబంధించి క్రింది వాక్యాలలో సరైనవి ఏవి? సో రెండవ తరైన్ యుద్ధానికి సంబంధించి క్రింది వాటిలో సరైనవి ఆప్షన్ 3 మహమ్మద్ గోరీ పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించాడు. ఈ యుద్ధం అనేది క్రీస్తు శకం 1192లో జరిగింది. ఢిల్లీ, గంగా యమున మైదాన ప్రాంతం క్రమంగా తురుష్కుల పాలన పరిధిలోకి వెళ్ళింది. నెక్స్ట్ వన్, జనాభా విస్తరణని ప్రభావితం చేసే అంశాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 పైవన్నీ. స్థలాకృతి, శీతోష్ణ స్థితి, నీరు, సాంస్కృతిక అంశాలు అన్నీ కూడా జనాభా విస్తరణని ప్రభావితం చేసేటువంటి అంశాలు. నెక్స్ట్ వన్, భారతదేశ జనసాంద్రతకు సంబంధించి సరికానిది గుర్తించండి. ఇందులో సరికానివి ఏ మరియు డి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 2001వ సంవత్సరంలో భారతదేశ జనసాంద్రత 382 అనేది సరికాదు. నెక్స్ట్ తక్కువ జనసాంద్రత గల రాష్ట్రం సిక్కిం అనేది కూడా సరికాదు. నెక్స్ట్ వన్, మండల రెవెన్యూ కార్యాలయం కార్యకలాపం కానిది. ఆన్సర్ ఆప్షన్ 3 ఉప ఆరోగ్య కేంద్రాలను నిర్వహిస్తారు అనేది తహసీల్దార్ కార్యాలయం యొక్క విధి కాదు. నెక్స్ట్ వన్, 1848 నుంచి 1856 వరకు పనిచేసిన ఈ గవర్నర్ జనరల్ కాలంలో రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు. Answer option 4 Lord Dalhousie.
నెక్స్ట్ వన్, సావిత్రిబాయి పూలే ఈ రాష్ట్రానికి చెందినవారు. సావిత్రిబాయి పూలే మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 మహారాష్ట్ర. శ్రీలంకలో అంతర్యుద్ధం ముగిసిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 2009. నెక్స్ట్ వన్, సిక్కు మతంలో సిక్కు అనే పదానికి అర్థం ఏమిటి? సిక్కు అనే పదానికి అర్థం విద్యార్థి. Answer option 1. Next one, క్రింది వాటిలో దృశ్య భావ వ్యక్తీకరణకు చెందినది. దృశ్య భావ వ్యక్తీకరణకు చెందినది ఆప్షన్ 3 నత్తలు బెదిరింపులకు గురైనప్పుడల్లా రక్షణ కొరకు వాటి తలను ముడుచుకుంటాయి. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రానికి సమానార్థక పదాలు. ఆన్సర్ ఆప్షన్ 4 ABC ఇల్మి, సైన్షియా, సిరే. నెక్స్ట్ వన్, సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ ఉద్దేశాలు సుదూర గమ్యాలు మార్పులకు లోనవుతాయి, విద్యావేత్తలు నిర్ణయిస్తారు. బి లక్ష్యాలు దగ్గరి గమ్యాలు మార్పు చెందవు, విధాన నిర్ణేతలు నిర్ణయిస్తారు. సో ఇక్కడ ఏబి రెండు కూడా సరైనవి కావు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, విద్యా లక్ష్యాలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 మానసిక చలనాత్మక రంగం సమన్వయీకరణ సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో లక్ష్యాలకు సంబంధించిన వాటిని గుర్తించండి. ఇందులో లక్ష్యాలకు సంబంధించినవి ఆప్షన్ 4 ABD. లక్ష్యాల యొక్క పరిధి సంక్షిప్తంగా ఉంటుంది. ఇవి స్పష్టంగా ఉంటాయి కానీ స్వల్పకాలిక సాధకాలుగా చెప్పవచ్చు. వీటికి తాత్కాలిక విలువలు మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. నికోలస్ రైట్ సాంఘిక శాస్త్రం ప్రపంచవ్యాప్తంగా మానవుని ప్రస్తుత సమాజానికి సంబంధించినదని చెప్పారు. నెక్స్ట్ గాంధీజీ పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని చెప్పారు. జాన్ కీట్స్ సత్యమే సౌందర్యం, సౌందర్యమే సత్యం అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ జాన్ డ్యూయి సాంఘిక శాస్త్ర ఉద్దేశం అనేది మన కళ్ళ ముందు ఎప్పుడూ కనిపిస్తూ దిశానిర్దేశం చేస్తుంది అని చెప్పారు. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2.
నెక్స్ట్ వన్, ఒకరి ఆలోచనల కంటే ఇద్దరి ఆలోచనలు మంచివి అనే సామెతను సాధారణంగా ఈ బోధనా పద్ధతికి అన్వయిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 3 చర్చా పద్ధతి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.